నమస్కారం, LIFE LOGIC ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అత్యంత కీలకమైన, ప్రతి విద్యార్థి జీవితాన్ని మలుపు తిప్పే విషయం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా గమనించారా, పరీక్ష హాలులో కూర్చున్నప్పుడు ప్రశ్నపత్రం చూడగానే సమాధానం తెలుసు అనిపిస్తుంది, ఆ టాపిక్ చదివాను అని గుర్తుంది, పేజీ నంబర్ కూడా మసకగా కళ్ల ముందు కదులుతుంది. కానీ కరెక్ట్గా ఆ కీలకమైన పదం మాత్రం గుర్తుకురాదు. పెన్ పేపర్ మీద పెడతాం కానీ చెయ్యి కదలదు, మెదడు మొద్దుబారిపోతుంది. బయటకు వచ్చి ఫ్రెండ్ ఆ సమాధానం చెప్పగానే, అరే ఇది నాకు తెలుసు కదా, ఇంత చిన్న విషయం ఎలా మర్చిపోయాను అని తలపట్టుకుంటాం. ఇది కేవలం మీ సమస్య మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొంభై శాతం మంది విద్యార్థులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? మనం గంటలు గంటలు కష్టపడి చదివినా చివరి నిమిషంలో మెదడు ఎందుకు హ్యాండ్ ఇస్తుంది? అసలు చదివింది మెదడులో ఎలా నిక్షిప్తమవుతుంది? గుర్తుంచుకోవడానికి ఏదైనా సైంటిఫిక్ పద్ధతి ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ ఈరోజు మనం చాలా డీప్గా, శాస్త్రీయంగా, చాలా స్పష్టంగా సమాధానాలు తెలుసుకుందాం. ఈ సంభాషణ పూర్తయ్యేసరికి చదువు పట్ల మీ దృక్పథం పూర్తిగా మారిపోతుంది. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాథమిక విషయం ఒకటి ఉంది. మన మెదడు ఒక కంప్యూటర్ హార్డ్ డిస్క్ లాంటిది కాదు. హార్డ్ డిస్క్లో ఒక ఫైల్ సేవ్ చేస్తే అది మనం డిలీట్ చేసేంతవరకు అక్కడే ఉంటుంది. కానీ మన మెదడు నిర్మాణం వేరు. మన మెదడు అనవసరమైన విషయాలను మర్చిపోవడానికి డిజైన్ చేయబడింది. అవును, మీరు విన్నది నిజమే. మర్చిపోవడమనేది మెదడు యొక్క బలం, బలహీనత కాదు. ప్రతిరోజూ మన కళ్ల ముందు వేల దృశ్యాలు కదులుతాయి, వేల శబ్దాలు వినిపిస్తాయి. అవన్నీ మెదడు గుర్తుపెట్టుకుంటే మన తల పగిలిపోతుంది. అందుకే మన మెదడుకు ఒక ఫిల్టర్ ఉంటుంది. ఏది ముఖ్యమో దాన్ని మాత్రమే ఉంచుకుని మిగతా చెత్తను అది ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక్కడే అసలు సమస్య వస్తుంది. మీరు చదివే సబ్జెక్టు, ఆ హిస్టరీ డేట్స్, ఆ సైన్స్ ఫార్ములాలు మీ మెదడు దృష్టిలో చెత్త కింద లెక్క. ఎందుకంటే వాటివల్ల మీ ప్రాణానికి ముప్పు లేదు, లేదా వాటివల్ల తక్షణ ఆనందం లేదు. అందుకే మెదడు వాటిని మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు మన ముందున్న సవాలు ఏంటంటే, మనం చదివే ఆ సబ్జెక్టు చాలా ముఖ్యమైనది అని మన మెదడును నమ్మించడం. అది ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. శాస్త్రీయంగా చెప్పాలంటే జ్ఞాపకశక్తి అనేది మెదడులోని న్యూరాన్ల మధ్య జరిగే ఒక బంధం. దీన్ని మనం సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక దట్టమైన అడవిని ఊహించుకోండి. ఆ అడవిలో మీరు ఒక పాయింట్ నుంచి మరో పాయింట్కి నడవాలి. మొదటిసారి మీరు నడిచినప్పుడు అక్కడ దారి ఉండదు. మీరు గడ్డిని, పొదలను తొక్కుకుంటూ చాలా కష్టపడి వెళ్ళాలి. మీరు వెళ్ళిన ఆ దారి వెనక్కి తిరిగి చూస్తే ఆ గడ్డి కాస్త వంగి ఒక చిన్న కాలిబాటలా కనిపిస్తుంది. కాని మీరు ఆ దారిలో మళ్లీ వెళ్లకుండా ఒక వారం రోజులు ఆగిపోతే ఏమవుతుంది? ఆ వంగిన గడ్డి మళ్లీ లేచిపోతుంది, పొదలు మళ్లీ పెరిగిపోతాయి. అసలు అక్కడ ఎవరైనా నడిచారా అన్న ఆనవాళ్లు కూడా ఉండవు. మన చదువు కూడా సరిగ్గా ఇలాంటిదే. మీరు ఒక టాపిక్ని మొదటిసారి చదివినప్పుడు మీ మెదడులో న్యూరాన్ల మధ్య ఒక చిన్న కాలిబాట ఏర్పడుతుంది. కాని మీరు దాన్ని అక్కడితో వదిలేస్తే ఆ అడవిలో గడ్డి పెరిగినట్టే ఆ మెమరీ కూడా చెరిగిపోతుంది. అదే మీరు ఆ దారిలో ప్రతిరోజూ నడిస్తే ఏమవుతుంది?
ఆ గడ్డి పూర్తిగా చచ్చిపోయి అక్కడ ఒక మట్టి రోడ్డు పడుతుంది. ఇంకా ఎక్కువసార్లు నడిస్తే అది తారు రోడ్డులా మారిపోతుంది. అప్పుడు మీరు కళ్ళు మూసుకుని కూడా ఆ దారిలో వెళ్లగలరు. చదువులో మనం చేయాల్సింది ఇదే. మెదడులో ఒక తారు రోడ్డు వెయ్యాలి. కాని దురదృష్టవశాత్తు చాలామంది విద్యార్థులు పరీక్ష ముందు రోజు మాత్రమే ఆ అడవిలో నడవడానికి ప్రయత్నిస్తారు. ఒక్క రాత్రిలో అడవిని క్లియర్ చేసి రోడ్డు వేయడం అసాధ్యం. అందుకే పరీక్షలో బ్లాంక్ అయిపోతారు. ఇప్పుడు మనం చాలామంది చేసే అతిపెద్ద తప్పు గురించి మాట్లాడుకుందాం. అదే ప్యాసివ్ రీడింగ్, అంటే నిష్క్రియ పఠనం. చాలామంది స్టూడెంట్స్ పుస్తకం తెరుస్తారు, పేజీలు తిప్పుతూ, కళ్లతో చదువుతూ, లైన్ల కింద అండర్లైన్ చేస్తూ వెళతారు. ఒక పేజీ చదవడం పూర్తవగానే అమ్మయ్యా, ఈ పేజీ నాకు వచ్చేసింది అనుకుంటారు. కానీ అది పచ్చి అబద్ధం. మీరు కేవలం ఆ సమాచారాన్ని గుర్తుపడుతున్నారు, అంతే తప్ప గుర్తు ఉంచుకోవడం లేదు. రికగ్నైజ్ చేయడానికి, రీకాల్ చేయడానికి చాలా తేడా ఉంది. మీరు చదువుతున్నప్పుడు ఆ అక్షరాలు మీ కళ్లకు తెలుసు, ఆ పదాలు మీ మెదడుకు పరిచయమే. ఆ పరిచయాన్ని మీరు జ్ఞానమని పొరబడుతున్నారు. దీన్నే సైకాలజీలో ఇల్యూషన్ ఆఫ్ కాంపిటెన్స్ అంటారు. అంటే మనకు వచ్చు అని మనమే భ్రమపడటం. మరి దీనికి విరుగుడేంటి? అదే Active Recall. Active Recall అనేది చదువులో అత్యంత శక్తివంతమైన ఆయుధం. దీని అర్థమేంటంటే సమాచారాన్ని మెదడులోకి పంపడం కాదు, మెదడులో నుంచి బయటకు లాగడం. మీరు ఒక పేజీ చదవడం పూర్తి కాగానే వెంటనే పుస్తకం మూసేయండి. కళ్ళు మూసుకుని, ఇప్పుడు నేను ఏం చదివాను, అందులో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటి, ఆ సైంటిస్ట్ పేరేంటి, ఆ ఇయర్ ఏంటి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. మొదటిసారి ప్రయత్నించినప్పుడు మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది, తలనొప్పి వస్తుంది, చిరాకు వస్తుంది. ఎందుకంటే మీరు మీ మెదడును పనిచేయమని ఒత్తిడి చేస్తున్నారు, అడవిలో గడ్డిని తొక్కమని ఫోర్స్ చేస్తున్నారు. ఆ కష్టమే అసలైన చదువు. ఎప్పుడైతే మీరు పుస్తకం చూడకుండా విషయాన్ని గుర్తు తెచ్చుకోవడానికి స్ట్రగుల్ అవుతారో, సరిగ్గా ఆ క్షణంలోనే మీ మెమరీ బలపడుతుంది. ఎంత ఎక్కువగా స్ట్రగుల్ అయితే అంత బలంగా గుర్తుంటుంది. క్లాస్లో టీచర్ చెప్పేది వినడం చాలా సులభం, యూట్యూబ్లో వీడియో చూడటం చాలా సులభం. ఎందుకంటే అక్కడ మీ మెదడుకు పనిలేదు. కాని పుస్తకం మూసి సొంతంగా గుర్తు తెచ్చుకోవడం కష్టం. ఆ కష్టాన్ని మీరు ఇష్టపడాలి. చదివిన ప్రతిసారి, ప్రతి పది నిమిషాలకు ఒకసారి పుస్తకం పక్కన పెట్టి, ఇప్పుడు నేను ఏం చదివాను అని బయటకు చెప్పండి. ఇక రెండో ముఖ్యమైన టెక్నిక్ స్పేస్డ్ రిపిటీషన్. మనం ఇందాక చెప్పుకున్నాం మెదడు అడవిలాంటిదని. ఒకసారి చదివితే గుర్తుండదు. కాని అలాగని ఒకే రోజు వందసార్లు చదివినా ఉపయోగం ఉండదు. ఒక పెయింటర్ గోడకు రంగు వేస్తున్నాడనుకోండి, ఒకేసారి పది కోటింగ్లు వేస్తే ఆ రంగు నిలబడుతుందా? లేదు, పెచ్చులు పెచ్చులుగా రాలిపోతుంది. ఒక కోటింగ్ వేసి అది ఆరడానికి సమయమిచ్చి మళ్ళీ రెండో కోటింగ్ వేస్తే అది బలంగా అతుక్కుంటుంది. చదువు కూడా అంతే. ఈరోజు మీరొక టాపిక్ చదివారు, దాన్ని మళ్ళీ వెంటనే చదవకండి. మీ మెదడు ఆ విషయాన్ని కొంచెం మర్చిపోవడానికి ఛాన్స్ ఇవ్వండి. రేపు మళ్ళీ ఒకసారి రివైజ్ చేయండి. ఆ తర్వాత మూడు రోజుల తర్వాత, ఒక వారం తర్వాత.
ఇలా గ్యాప్ ఇచ్చి చదవడం వల్ల మెదడు ఓహో, ఈ విషయం వారం తర్వాత కూడా అవసరమవుతోంది అంటే ఇది చాలా ముఖ్యమైనది అని డిసైడ్ అయ్యి దాన్ని పర్మనెంట్ మెమరీలో స్టోర్ చేస్తుంది. దీన్నే ఫర్ గెట్టింగ్ కర్వ్ని జయించడం అంటారు. ఇప్పుడు మనం సమయం గురించి, అంటే ఏ సమయంలో చదివితే మంచిది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. మన శరీరానికి ఒక గడియారం ఉంటుంది. దాన్నే సిర్కాడియన్ రిథమ్ అంటారు. దీని ప్రకారం మన మెదడు సామర్థ్యం రోజులో మారుతూ ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే మన మెదడు చాలా ఫ్రెష్గా ఉంటుంది. కార్టిసోల్ అనే హార్మోన్ యాక్టివ్గా ఉంటుంది. ఈ సమయంలో మన ఏకాగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఉదయం పూట ఎప్పుడూ కష్టమైన సబ్జెక్టులను ఎంచుకోవాలి. కొత్త కాన్సెప్టు నేర్చుకోవాలన్నా, మ్యాథ్స్ ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా, లాజిక్తో కూడిన ఫిజిక్స్ చదవాలన్నా ఉదయం సమయం చాలా ఉత్తమం. ఆ సమయంలో మీ మెదడు విశ్లేషణ సామర్థ్యం శిఖరాగ్రంలో ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మన శరీర ఉష్ణోగ్రత కొంచెం తగ్గుతుంది. మెదడుకి రక్తప్రసరణ కొంచెం తగ్గి నిద్రమత్తు ఆవరిస్తుంది. ఈ సమయంలో కొత్త విషయాలు నేర్చుకోవడం చాలా కష్టం. అందుకే మధ్యాహ్న సమయాన్ని రివిజన్ కోసం వాడుకోవాలి, లేదా నోట్స్ రాసుకోవడానికి, డయాగ్రామ్స్ గీయడానికి వాడుకోవాలి. అంటే మెదడుకు ఎక్కువ శ్రమలేని పనులు మధ్యాహ్నం చేయాలి. ఇక సాయంత్రం లేదా రాత్రి సమయం. ఈ సమయంలో మన మెదడు కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. ఈ సమయం క్రియేటివిటీకి చాలా మంచిది. అంటే కథలు చదవడం, చరిత్రను ఒక కథలా అర్థం చేసుకోవడం, లేదా ఉదయం చదివిన కష్టమైన కాన్సెప్టులను రిలాక్స్డ్గా ఒక్కసారి తిరిగేయడం వంటివి చేయాలి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే ప్రతి మనిషి బాడీ క్లాక్ కొంచెం వేరుగా ఉండొచ్చు. కొందరికి రాత్రిళ్లు చదవడం బాగా అలవాటు ఉంటుంది. కాని సైన్స్ ప్రకారం సూర్యోదయానికి అనుగుణంగా చదవడం దీర్ఘకాలంలో మంచి ఫలితాలను ఇస్తుంది. జ్ఞాపకశక్తిని పెంచే మరో అద్భుతమైన పద్ధతి Visualization. మన మెదడు అక్షరాల కంటే బొమ్మలను వేగంగా గుర్తుపెట్టుకుంటుంది. నేను ఇప్పుడు ఏనుగు అని చెప్పగానే మీ మెదడులో ఏను గు అనే అక్షరాలు కనిపించలేదు. ఒక పెద్ద జంతువు, తొండం, దంతాలు కనిపించాయి. అంటే మెదడు భాష బొమ్మలు. కాని మనం పుస్తకాల్లో కేవలం పదాలను చదువుతాం, అందుకే అవి గుర్తుండవు. మీరు చదివేటప్పుడు ఆ విషయాన్ని ఒక సినిమాలాగా ఊహించుకోవాలి. హిస్టరీ చదువుతున్నప్పుడు ఆ రాజుని, ఆ యుద్ధాన్ని మీ కళ్లముందు జరుగుతున్నట్టు ఊహించుకోండి. సైన్స్ చదువుతున్నప్పుడు ఆ రక్తకణాలు మీ శరీరంలో ఎలా ప్రయాణిస్తున్నాయో ఊహించుకోండి. ఎంత విచిత్రంగా, ఎంత సిల్లీగా ఊహించుకుంటే అంత బాగా గుర్తుంటుంది. మీ ఊహకు రంగులద్దండి, శబ్దాలను జోడించండి. దీనివల్ల ఆ సమాచారం మెదడులోని వివిధ భాగాల్లో స్టోర్ అవుతుంది. ఇంకొక పవర్ఫుల్ టెక్నిక్ ఉంది. దీన్నే ఫెయిన్ మ్యాన్ టెక్నిక్ అంటారు. చాలామంది విద్యార్థులు తాము చదివింది తమకు అర్థమైంది అనుకుంటారు. కాని నిజంగా అర్థమైందో లేదో తెలియాలంటే ఒకటే మార్గం.
మీరు చదివిన విషయాన్ని ఆ సబ్జెక్టు గురించి ఏమీ తెలియని ఒక ఐదేళ్ల పిల్లాడికి అర్థమయ్యేలా వివరించగలగాలి. మీ గదిలో ఎవరూ లేకపోయినా పర్వాలేదు, ఒక ఖాళీ కుర్చీని ఊహించుకుని ఆ కుర్చీలో ఒక పిల్లాడు కూర్చున్నట్టు భావించి వాడికి పాఠం చెప్పండి. మీరు అలా వివరిస్తున్నప్పుడు ఎక్కడైతే మీరు తడబడతారో, ఎక్కడైతే మీరు పుస్తకం చూడాల్సి వస్తుందో, ఎక్కడైతే మీరు క్లియర్గా చెప్పలేకపోతారో, సరిగ్గా అక్కడే మీ అవగాహన లోపం ఉందని అర్థం. టీచింగ్ అనేది నేర్చుకోవడానికి ఉన్న బెస్ట్ మార్గం. ఎందుకంటే ఒక విషయాన్ని వేరొకరికి చెప్పాలంటే ముందు అది మీ మెదడులో చాలా స్పష్టంగా ఆర్గనైజ్ అయ్యి ఉండాలి. చదవడం వేరు, రాయడం వేరు అని చాలామంది అనుకుంటారు. కాని చదివేటప్పుడు పక్కన ఒక పెన్, పేపర్ ఉంటే మీ ఏకాగ్రత రెట్టింపవుతుంది. ఇక్కడ రాయడం అంటే పుస్తకంలో ఉన్నది ఉన్నట్టు కాపీ కొట్టడం కాదు. మీరు చదివిన పేరాగ్రాఫ్ని అర్థం చేసుకుని మీ సొంత మాటల్లో షార్ట్కట్లో చిన్న చిన్న పాయింట్స్ రాసుకోవాలి. మన చేతికి మెదడుకు ఒక డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. మీరు టైప్ చేయడం కంటే చేత్తో రాస్తున్నప్పుడు మెదడులోని రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఇది సమాచారాన్ని లోతుగా ముద్రిస్తుంది. ఇప్పుడు మనం అందరూ నిర్లక్ష్యం చేసే అత్యంత ప్రమాదకరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మల్టీటాస్కింగ్ మరియు మొబైల్ ఫోన్. చాలామంది స్టూడెంట్స్ పక్కన ఫోన్ పెట్టుకుని మధ్య మధ్యలో వాట్సాప్ చూస్తూ, ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ చదువుతుంటారు. వాళ్ళనుకుంటారు, నేను జస్ట్ ఒక్క నిమిషమే చూశాను కదా అని. కాని సైన్స్ ఏం చెబుతుందంటే, మీరు చదువు మీద ఉన్న ఫోకస్ని ఒక్కసారి పక్కకు మళ్లించి మళ్లీ వెనక్కి తెచ్చుకోవడానికి మీ మెదడుకు కనీసం ఇరవై నిమిషాలు పడుతుంది. దీనివల్ల ఆ ఫోకస్ని మళ్లీ వెనక్కి తీసుకురావడం కష్టమవుతుంది. దీన్ని అటెన్షన్ రెసిడ్యూ అంటారు. అంటే మీరు గంటసేపు చదివినా మధ్యలో నాలుగుసార్లు ఫోన్ చూస్తే మీరు చదివింది కేవలం పది నిమిషాలు మాత్రమే అని అర్థం. మొబైల్ ఫోన్ ఇచ్చే డోపమైన్ కిక్కులు చదువు మీద విరక్తి పుట్టేలా చేస్తాయి. కాబట్టి చదివేటప్పుడు ఫోన్ని వేరే గదిలో పెట్టండి. సైలెంట్లో పెట్టడం కాదు, స్విచ్ ఆఫ్ చేయడం కాదు, కంటికి కనిపించకుండా వేరే గదిలో పెట్టాలి. మీ కళ్లముందు ఫోనుంటే మీ మెదడులో కొంత భాగం ఎప్పుడూ ఆ ఫోన్ వైపే లాగుతూ ఉంటుంది. దీనివల్ల మీ will power waste అవుతుంది. మరొక కీలకమైన విషయం నిద్ర. చాలామంది పరీక్షల సమయంలో నిద్ర మానేసి చదువుతుంటారు. రాత్రంతా మేల్కొని చదివితే ఎక్కువ మార్కులు వస్తాయని అపోహపడుతుంటారు. కాని ఇది మీ జ్ఞాపకశక్తికి మీరు చేస్తున్న అతిపెద్ద ద్రోహం. ఎందుకంటే మీరు పగలు చదివిన విషయాలన్నీ మెదడులోని హిప్పోక్యాంపస్ అనే భాగంలో తాత్కాలికంగా స్టోర్ అవుతాయి. ఇది చాలా చిన్న స్టోరేజ్. మీరు రాత్రి గాఢంగా నిద్రపోయినప్పుడు మాత్రమే ఈ హిప్పోక్యాంపస్లో ఉన్న సమాచారం నియోకార్టెక్స్ అనే పర్మనెంట్ హార్డ్ డిస్క్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ ప్రాసెస్ని మెమరీ కన్సాలిడేషన్ అంటారు. అంటే మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీ మెదడు చదువుతూనే ఉంటుంది, సమాచారాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉంటుంది. మీరు నిద్రపోకపోతే ఆ రోజు చదివిందంతా సేవ్ బటన్ నొక్కకుండా కంప్యూటర్ ఆఫ్ చేసినట్టే, అదంతా చెత్తబుట్టలోకి పోతుంది. కాబట్టి రోజుకు కనీసం ఏడు గంటల నిద్ర విద్యార్థికి అత్యవసరం. నిద్ర అనేది సమయం వృధా కాదు, అది చదువులో ఒక భాగం. అలాగే మీ ఎమోషన్స్కి మెమరీకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. మీకు చిన్నప్పుడెవరో అన్న చిన్న మాట లేదా మీకు జరిగిన ఒక అవమానం ఇప్పటికీ గుర్తుంది కదా?
ఎందుకు? దానికి ఎమోషన్ యాడ్ అయ్యింది కాట్టి. చదువుకి కూడా ఎమోషన్ని యాడ్ చేయాలి. ఈ సబ్జెక్ట్ నాకు చాలా బోర్ అని చదివితే అది ఎప్పటికీ గుర్తుండదు. ఈ సబ్జెక్ట్ నా జీవితాన్ని మారుస్తుంది, లేదా ఈ విషయం తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంది అని ఒక పాజిటివ్ ఎమోషన్తో చదవాలి. క్యూరియాసిటీ అనేది బెస్ట్ ఎమోషన్. అసలు ఇది ఎలా పనిచేస్తుంది అనే ఆసక్తితో చదివితే మెదడు దాన్ని ఎప్పటికీ మర్చిపోదు. మరి ఎంతసేపు చదవాలి? గంటలు గంటలు కదలకుండా కూర్చుంటే గొప్ప కాదు. మన మెదడు ఏకాగ్రత సమయం సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు మాత్రమే. ఆ తరువాత మెదడు మొద్దుబారిపోతుంది. దీన్నే పోమోడోరో టెక్నిక్ అంటారు. ఇరవై ఐదు నిమిషాలు పూర్తి ఏకాగ్రతతో చదవండి. తర్వాత ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోండి. ఆ బ్రేక్లో ఫోన్ చూడకండి. లేచి నడవండి, నీళ్లు తాగండి, కళ్ళు మూసుకుని రిలాక్స్ అవ్వండి. మళ్లీ ఇరవై ఐదు నిమిషాలు చదవండి. ఇలా చేయడం వల్ల మీ మెదడు అలసిపోకుండా ఎక్కువసేపు యాక్టివ్గా ఉంటుంది. చివరగా, మీరు చదివే ప్లేస్ కూడా ముఖ్యం. మంచం మీద పడుకుని చదివితే మెదడుకు ఇది నిద్రపోయే సమయం అనే సిగ్నల్ వెళుతుంది. ఏకాగ్రత కుదరదు. చదవడానికి ఒక కుర్చీ, టేబుల్ ఉండాలి. వీలైతే ఒకే ప్లేస్లో కాకుండా వేర్వేరు ప్లేసుల్లో చదవడానికి ప్రయత్నించండి. ప్లేస్ మారినప్పుడు మెదడు కొత్త అసోసియేషన్స్ని క్రియేట్ చేసుకుంటుంది. ఇది రీకాల్కి హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ విన్న తర్వాత మీకు ఒక విషయం అర్థమై ఉండాలి. మీరు ఇప్పటివరకు నాకు తెలివితేటలు లేవు, నాకు మతిమరుపు ఎక్కువ అని మిమ్మల్ని మీరు నిందించుకుంటున్నారు కదా? అది తప్పు. లోపం మీలో లేదు, లోపం మీ విధానంలో ఉంది. కత్తి ఎంత పదునుగా ఉన్నా దాన్ని తిరగేసి కోస్తే కూరగాయలు తెగవు. మీ మెదడు అద్భుతమైనది. దానికి సరైన పద్ధతిలో ఇన్పుట్ ఇవ్వడం మీరు నేర్చుకోవాలి అంతే. ఈ రోజు నుంచి చదవడం అంటే కేవలం పేజీలు తిప్పడం కాదు. చదవడం అంటే మెదడుతో కుస్తీ పట్టడం, పుస్తకం మూసి గుర్తు తెచ్చుకోవడం, గ్యాప్ ఇచ్చి రివైజ్ చేయడం, నిద్రకు గౌరవం ఇవ్వడం, ఫోన్ని దూరం పెట్టడం. ఈ చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో ఎంత పెద్ద ఫలితాలను ఇస్తాయో మీరు ఊహించలేరు. మొదట్లో ఈ పద్ధతులు కష్టంగా అనిపించవచ్చు, మెదడు సహకరించకపోవచ్చు. కాని గుర్తుపెట్టుకోండి, కష్టంగా ఉంది అంటేనే మీరు సరైన దారిలో ఉన్నారు అని అర్థం. జిమ్లో బరువు ఎత్తేటప్పుడు కండరాలు నొప్పిపెడితేనే అవి బలపడుతున్నట్టు లెక్క. చదువులో కూడా స్ట్రగుల్ ఉంటేనే లెర్నింగ్ జరుగుతున్నట్టు లెక్క. మీరు సామాన్యులు కాదు. మీ మెదడులో అనంతమైన శక్తి దాగి ఉంది. దాన్ని అన్లాక్ చేసే తాళం చెవి ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఇక భయం వద్దు, ఆందోళన వద్దు. శాస్త్రీయంగా చదవండి, స్మార్ట్గా చదవండి. All the best. జై హింద్.